Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క దేవుని యొక్క సత్యవాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వినే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరి హృదయంలో దేవుని యొక్క వాక్యము నాటబడులాగున మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా అయా నీ వాక్యాన్ని మేము ధ్యానించుచుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాకని నీ వాక్కును నాయనా మీరే మాకు తెలియపరిచి నీ వాక్యానుసారముగా మేము నడిచే భాగ్యము ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులందరికీ ఎక్కడ ఈ వాక్యము నాయన ప్రభా వినిపింపబడుతుందో అక్కడ నీ కార్యాలు జరిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట మేలు చేయుటలో విసుకపోవద్దు అని. మన దగ్గరకు వచ్చి ఎవరైనా నాకు ఈ సహాయం కావాలండి అంటే మనకి వచ్చిన మనకు తోచిన ఆలోచనతో మన దగ్గర ఉన్నటువంటి వాటితో మేలు చేయుటలో ఎప్పుడూ విసుకుపోవద్దు. ఒకరికి పెట్టడంలో దాని ద్వారా వారు మేలు పొందుటలో మనం చాలా ఆనందిస్తాం. అందుకే చారిటీ చేసేవారు పెట్టడంలో ఎప్పుడు కూడా విసుగుపోరు, చక్కగా వారికి అన్నీ కూడా సహాయాలు చేస్తూ ఉంటారు. నేను ఒక హాస్టల్ని చూశానండి కాకినాడలో. ఆ హాస్టల్లో చూసిన దగ్గర అక్కడ అందరూ కూడా ఆర్ఫన్స్, అనాథులు, సెమీ ఆర్ఫన్స్ ఉన్నారు. తల్లి ఉండి తండ్రి లేని వాళ్ళు, తండ్రి ఉండి తల్లి లేని వాళ్ళు, ఇలా కొంతమంది పిల్లలు ఉన్నారు అందులో. అలాగే వృద్ధులు ఉన్నారు, విధవరాండ్రులు ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, ఏ ఆధారం లేని వారు, నిరాధారులు ఉన్నారు. సుమారుగా ఒక సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉండొచ్చు. వారందరినీ కూడా వారు అక్కడక్కడ ప్లాట్ఫామ్ మీద ఏ ఆధారం లేని పల్లెటూరులో అక్కడక్కడికి వెళ్ళి తీసుకొచ్చి వారికి వారిని పోషిస్తున్నారు. వారికి ఎలాంటి సహాయం లేదు, ఏ విదేశాల నుంచి కూడా ఎక్కడ కూడా వారికి సహాయం లేదు. వారి యొక్క ఫ్యామిలీస్తో అందరూ ఉద్యోగస్తులట, వేరే వేరే కంట్రీస్లో ఉంటారట. వారి యొక్క ఫ్యామిలీ పిల్లల పిల్లలు, వారి పిల్లల పిల్లలు ఆ యొక్క ఆ డబ్బును వీరికి పంపిస్తే దాన్ని ఇక్కడ వీరు చక్కని పరిచర్య చేస్తూ ఉన్నారు. వారి కుటుంబంలోనే వారి కుటుంబంలోనే చేస్తున్నటువంటి పరిచర్య అది. ఎందుకు చేస్తున్నారంటే మనం ఇలా చేయుట ద్వారా దాని ఫలము మన పిల్లల పిల్లలు అనుభవిస్తారు అనే ఒక ఉద్దేశంతో వారు చేస్తున్నారు. అలాగే వారు ఆశీర్వదింపబడుతున్నారు. అనేకమైన కంట్రీస్లో వారి పిల్లలు ఉన్నతమైన స్థితిలో ఉండటం జరిగింది. అందులో ఆ యొక్క సంస్థ యజమాని యొక్క భార్య ఆమె వడ్డించే అన్నం వడ్డించే విధానం చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది.
మన ఇంట్లో అమ్మ మనకు అన్నం పెట్టి తిను అని ఆ కూర వేయటం, ఆ అన్నం వేయటంలో ఎంత ఆప్యాయత చూపిస్తుందో, వేడి వేడి అన్నాన్ని వారికి వడ్డిస్తూ చేతులతో పెడుతూ ఆ వారిని చక్కగా నిమురుతూ ఆ పెట్టే విధానం చూస్తే నేను చాలా ఆశ్చర్యపోయాను. వారికి వారు ఎందుకు చేయాలి, వారు చేయకపోతే ఎవరైనా అడుగుతారంటే వారు యొక్క ఆశయాన్ని పెట్టుకున్నారు. ఇలా మేము ఇతరులకు మేలు చేస్తే దాని ద్వారా మేము మేలు అనుభవిస్తాము అనే ఒక ఉద్దేశంతో వారు చేస్తున్నారని అడిగాను. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మీకు ఏమైనా మేలు ఉందంటే ఎంతో మేలుంది అని చెప్పారు వాళ్ళు. అప్పుడు నాకు అనిపించింది నేను కూడా ఇదే బాటలో నడవాలని. ఒకప్పుడు ఒకప్పుడు మా మా మదరు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆమెకు మందులు కొనడానికి కూడా నా దగ్గర డబ్బులు ఉండేవి కదా. అంతగా ఉద్యోగం కానీ ఏమీ కూడా ఉండేది కాదు. ఉన్న దాంట్లో నేనే నా కుటుంబం అలా పోషించుకుంటూ ఉండేవాడిని. ఆమెకు పెట్టలేని స్థితిలో, మందులు కొనలేని స్థితిలో మరి ఆమె మా మదరు చనిపోవటం జరిగింది. అప్పుడు అనుకున్నాను, ఎవరైతే మందులు అవసరం ఉంటుందో వారికి నేను ఖచ్చితంగా మందులు సహాయము నేనన్నా అందించాలని ఒక ఉద్దేశంతో చాలా ఇయర్స్ నుంచి నేను మెడిసిన్స్ ఎవరికైతే కావాలో వారికి తెలిసిన ఫ్రెండ్ షాపులో వారికి ప్రతి నెల కూడా మెడిసిన్స్ సప్లై చేస్తూ ఫ్రీగా వారికి ఎంతకాలం అయితే కావాలో అంతకాలం తీసుకోమని చెప్పటం జరిగింది. దానికి నాకు చాలామంది సహోదరులు కూడా సపోర్ట్ చేస్తున్నారు. దాని యొక్క ఫలము వారికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మేలు చేస్తే, ఇతరులకు మనం మేలు చేస్తే మన అకౌంట్లో డిపాజిట్ చేస్తామో దాన్ని ఇంట్రెస్ట్తో మనం ఎలాగైతే పొందుకుంటామో అట్లాగే మన ఇతరులకు మనం మేలు చేస్తే మన యొక్క అకౌంట్లో అది డిపాజిట్ చేయబడుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఫలాన్ని మనం పొందుకుంటాం, మన పిల్లల పిల్లలు పొందుకుంటాం. అదే ఉద్దేశంతో కాకినాడలో వారు చేస్తున్నటువంటి పరిచర్య కూడా అదే. అపొస్తలుడైన పౌలు అంటాడు గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో, మనం మేలు చేయుట యందు విసుకగా ఉందుము, అలయక చేసితిమి గనుక తగిన కాలమందు పంట కోస్తాము. చూసారు ఎంత చక్కటి మాట. మనం మేలు చేయుట యందు విసుగుక, వారు ఎంతమంది వచ్చినప్పుడు కూడా దీని ఇలా పెట్టడం వల్ల నాకు ఏంటి, నేను ఇవ్వటం వల్ల నాకు ఏంటి అనేది వారు ఎక్కడ కూడా చూడట్లేదు. అలయక చేసితిమి గనుక తగిన కాలమందు పంట కోస్తామని. మన దేశానికి మిషనరీస్ వచ్చారండి. వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి కంఫర్ట్స్ అన్నీ వదులుకున్నారు. మనకి మేలు చేయాలని, మనకి ఏదైనా ఉపయోగపడేది చేయాలని అలాగే వచ్చారు, అలాగే చేశారు. వారు రాకపోతే వారిని ఎవరన్నా అడుగుతారంటే క్రీస్తు ప్రేమను వారు చూపారు. అదే మాదిరి మనం కూడా ఇతరులకు మేలు చేసేవారిగా ఉండాలి. మనము చేసిన మేలు దాని ద్వారా ఫలితం అనుభ అనుభవించిన వారు, వారు హృదయంలో ఊరట, వారి యొక్క హృదయంలో ఆ రిలాక్స్ ఉంటుంది చూసారా. మేలు పొందిన తర్వాత ఒక కష్టాన్ని దీన్ని ఎలాగ నేను సాధించుకోవాలి, ఎలాగ నేను ఈ కష్టం నుంచి బయటికి రావాలన్న టైంలో మనం వారికి మేలు చేస్తే వారికి ఎంత ఊరట ఉంటుందో చూడండి.
ఆ ఊరట దాని ఫలము మనము అనుభవించటమే కాదంట, మన పిల్లల పిల్లలకి అది ఆశీర్వాదకరంగా మార్చబడుతుందంట ప్రియ సహోదరి సహోదరుడా. ఒక్కొక్కసారి మనం జరుగుతున్న పనులను బట్టి చూస్తే ఫలితం కనబడదు ఎక్కడ కూడా, అంతా కూడా లాసే జరుగుతుంటుంది. చేస్తున్న పనులు అంతా లాసు, మోసం చేసే వాళ్ళే మన చుట్టుపక్కల ఉండొచ్చు. నిరుత్సాహం వచ్చేస్తుంది, ఎవరిని నమ్మబుద్ధి కాదు, ఏ పని చేయబుద్ధి కాదు. కానీ మనము ఆ నిరుత్సాహము, ఆ లాస్నే చూస్తాము. కానీ దాని వెనకాల ఉన్నటువంటి దేవుని యొక్క ప్రణాళిక, మన ఎడల దేవుడు చూపిస్తున్నటువంటి ప్రేమను మనం చూడం. జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి మనం విసుగుపోతూ ఉంటాం. ప్రతి వ్యక్తికి ఏది జరిగినప్పటికీ కూడా మేలుకే తప్ప కీడుకు మాత్రం ఏది జరగదు. ఒక్కొక్క ఒక్కొక్కసారి దేవుడు ఏం చేస్తాడంటే మనం వెళుతున్న మార్గంలో కీడునిచ్చి మనకి కీడును పరిచయం చేసి ఆ కీడు నుంచి మనల్ని మేలులోకి, సరైన మార్గంలో దేవుడు మనల్ని నడిపించడానికి కీడును మనకి ఇస్తాడు. ఆ పరిస్థితుల్లో మనకు అందరూ మోసం చేసే వాళ్ళే కనబడతారు. అన్నీ మనం ఏది చేసినప్పుడు కూడా లాసే జరుగుతుంది, ఏది సక్సెస్ కాదు. మనుషులు మోసగాండ్రులు ఎదురవుతుంటుంటారు. చూడ్డానికి వెళ్తున్న ప్రదేశం అంతా కూడా కష్టంతో నిండి ఉంటుంది. కానీ భరిస్తే నా ప్రియ సహోదరి సహోదరుడా, వాటన్నిటిని నువ్వు భరిస్తే స్టెప్ ఇన్ బ్లెస్డ్ ల్యాండ్. మనము ఒక దీవెనకరమైనటువంటి ఆ ప్రదేశంలోనికి మనం అడుగు పెడతాం. మేలు అనుకొని కీడు దగ్గరికి పరిగెత్తుతూ ఉంటాం, పరిగెత్తుతూ ఉంటాం. దేవుడు మనకి కీడునిచ్చే దేవుడు కాడు నా ప్రియ సహోదరి సహోదరుడా, మేలు చేసే దేవుడు కనుక అన్ని కష్టాలు అనుభ కనబడితే ఆ కష్టంలో నువ్వు భరిస్తే ఖచ్చితంగా మేలు వైపుకి వెళ్తావు. ఉదాహరణకు చూడండి, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను బబులోనికి తీసుకువెళ్ళే పరిస్థితిని మనం చూస్తే ఇశ్రాయేలుకి అంతా కూడా కష్టంగానే ఉంది అక్కడ. కానీ దేవుడి యొక్క ప్రణాళిక ద్వారా వారిని ఆ యొక్క బబులోనికి వారిని బానిసలుగా పంపించాడు. అక్కడ వారికి బుద్ధి రావడానికి, బబులోను దేశంలో వారికి బుద్ధి రావడానికి దేవుడు పంపించాడు. తన భక్తులైనటువంటి యిర్మీయా ద్వారా చెప్పాడు, మీరు ఆ బబులోను రాజుతో యుద్ధం చేయొద్దు, సరెండర్ అయిపోండి అంటే ఎవరు వినలేదు. వారు విగ్రహారాధన రకరకాలుగా పరిస్థితులతో ఉన్నారు ఇశ్రాయేల్ అందరూ కూడా. వీరికి బుద్ధి చెప్పాలి అని నెబుకద్నెజరుని లేపాడు వీరి మీదకి. బబులోనికి తీసుకొచ్చిన విధానం దేవుని యొక్క ప్రణాళిక. వారు ఆ సమయంలో బబులోనికి వచ్చిన తర్వాత అంత కీడే, సమస్తము బాధ అనుభవించారు. కానీ అది వారికి దీవెనగా మార్చబడది. దేవుడు కోపిస్తూ కూడా మనం చూసి బాధపడుతూ వాత్సల్యత చూపుతాడు. అంత గొప్ప తండ్రి మన దేవుడు.
అదే జరిగింది ఇశ్రాయేలు జీవితంలో. యిర్మీయా గ్రంథము ముప్పై రెండో అధ్యాయము ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వరకు చదివితే మనకు అక్కడ ఉంటది, ఇదిగో నాకు కలిగిన కోపద్రేకము చేతను మహారౌద్రము చేతను నేను వారి వారిని వెళ్ళగొట్టిన దేశంలో దేశంలో వారిని సమకూర్చి ఈ స్థలమునకు తిరిగి రప్పించి వారిని నిశ్చయముగా నివసింపజేసేదను అని దేవుడు మాట్లాడుతున్నాడు. సమస్తము కూడా మేలు జరగడానికే ఏకాత్మతో ఏక మనసుతో ఉండాలి, ఏక మార్గంలో ఉండాలని మేలు చేయుటయందు వీరిని నేను ఇక్కడ ఈ దేశంలో నాటెదను అని దేవుడైనటువంటి యెహోవా చెప్పడం జరిగింది. అలాగే బబులోనులోకి వచ్చినటువంటి ఇశ్రాయేలు అందరూ కూడా బానిసలుగా ఉన్నప్పటికీ కూడా అక్కడ వారు స్థిరులైపోయారు. ఎంత గొప్ప మేలు జరిగింది చూడండి వాళ్ళకి. వారిని తిరిగి మీ దేశానికి వెళ్ళిపోమంటే ఎవరు కూడా వెళ్ళడానికి ఇష్టపడలేదంట. కొందరైతే వెళ్ళారు, కొందరు ఆ దేశంలో బానిసలుగా ఉన్నప్పటికీ కూడా వారే బానిసలను కొనుక్కునే స్థితిలోనికి దేవుడు వారిని హెచ్చించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, సమస్తం కూడా మేలే జరిగింది వారికి. దావీదు జీవితాన్ని తీసుకోండి, ఆయన అంతా కూడా కీడే అనిపించడం ఫస్ట్ నుంచి కూడా అంతా కూడా, కానీ మేలుకరమైన జీవితంలో దావీదుని పెట్టాడు. అంతేకాదు, దానియేలు బానిసగా వచ్చాడు. ఆ బానిసగా అనేకమైన శ్రమలు కష్టాలు అనుభవించాడు. చివరికి దీవెనకరంగా మార్చబడ్డది. దేవుడే సమస్తం కూడా మేలు జరగడానికి ఒక్కొక్కసారి మనకి కీడులను ఆ పరిచయం చేస్తాడు. అలాగే యోసేపు జీవితం చూడండి. యోసేపు జీవితాన్ని మేలుకరంగా మార్చడానికి ఏం చేశాడు? ఫస్ట్ తన కుటుంబం నుంచే కీడును పరిచయం చేశాడు. అది చివరికి వారి కుటుంబ కుటుంబాల తరతరములకు మేలుకరంగా మార్చబడ్డది. కనుక ఈ మాట వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఇతరులకు మేలు చేయుటలో విసుకుపోవద్దు. మనం ఏమైతే విత్తుతామో అదే పంటను మనం కోస్తాము. కనుక ఆ మనం చేసిన మేలు మనకే కాదు, మన పిల్లల పిల్లలు తరతరములు ఆ యొక్క ఫలాన్ని అనుభవిస్తారు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.